తక్కువ, షరతులు మాత్రం ఎక్కువ పెట్టిందట. తక్కువ వడ్డీకి అప్పులు తీసుకున్నటువంటి సీఎం, కానీ జైకా ఏడీబీ రుణాల సులభం కాదు, వాటి షరతులు తట్టుకోలేమంటున్న అధికారులు. బడ్జెట్లో అప్పుల్లో లెక్కిస్తే ఇబ్బందికరమే. కేంద్ర ప్రభుత్వం మధ్యవర్తిత్వం నెరపాల్సిందే. తెచ్చిన అప్పులను మౌలిక సదుపాయాలకే వాడాలి, పథకాలకు మళ్లిస్తే తదుపరి అప్పులు నిలిపివేత. ఇక వడ్డీ తక్కువైన తక్కువైనప్పటికీ షరతులు మాత్రం ఎక్కువగా ఉంటాయి, ఇది ప్రమాదకరమైనది అంటూ అధికారులు చెప్తా ఉన్నారట. ఈ వీటిని ఆ కేంద్ర ప్రభుత్వం మధ్యవర్తిత్వం వహిస్తేనే ఆ అప్పులు వస్తాయట. మౌలిక సదుపాయాలకు, ప్రజల యొక్క మౌలిక సదుపాయాలకు మాత్రమే వినియోగించాలి, కానీ పథకాలకు మళ్లిస్తే మాత్రం మరి అప్పులు కూడా రావట. అప్పులు తీసుకోవాలి, కానీ చాలా తక్కువ వడ్డీకి ఇచ్చే సంస్థల వద్ద తీసుకోవాలి. ఇది ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం యోచన. ఇదే విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే అధికారులకు స్పష్టం చేశారు. జాతీయ ఆర్థిక సంస్థలు, బ్యాంకుల నుంచి కాకుండా అంతర్జాతీయ సంస్థల నుంచి రుణాలు ఇప్పించాలని ముఖ్యమంత్రి కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. అంతర్జాతీయ ఆర్థిక సంస్థలైతే తక్కువ వార్షిక వడ్డీలతో రుణాలు ఇస్తాయని ప్రస్తావిస్తున్నారు. ఈ ఆలోచన మంచిదేనని ఆర్థిక నిపుణులు కూడా అభిప్రాయపడుతున్నారు. కానీ అంతర్జాతీయ సంస్థలు నుంచి రుణాలు తీసుకోవడం అంత సులభం కాదని చెబుతున్నారు. ఆ సంస్థల షరతులు, నిబంధనలు, కొర్రీలు సర్కారు తట్టుకుంటుందా? ఆ అడుగడుగునా నివేదికలు సమర్పించడం సాధ్యమవుతుందా? మౌలిక సదుపాయాలకు కాకుండా ప్రభుత్వ పథకాలకు మళ్లించే అవకాశాలు ఉండవు కదా అన్న సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయంట. ఇక ఒక ఇంటిని నిర్మించడానికి కావాల్సినటువంటి అప్పులు తీసుకుంటేనే అనేక కొర్రీలు పెడుతున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి అప్పులకు సంబంధించింది అనేక కొర్రీలు పెట్టే అవకాశం ఉంది అని ప్రధానంగా చూడొచ్చు.